Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఏపీలో ఎన్నికల సందర్భంగా జరిగిన విధ్వంసకాండపై ఒకరికొకరు ఆరోపణలు చేసుకుంటున్నారు. వైసీపీ వర్సెస్ ఎన్డీఏ కూటమి నేతల మధ్య మాటల యుద్ధం నడుస్తుంది. ఇప్పుడు వారందరూ పోలీస్ టార్గెట్ అవుతున్నారు. ఇన్ని విధ్వంసాలకు, గొడవలకు పోలీసులే కారణమని ఆరోపణలు కూడా గుప్పిస్తున్నారు. దానికి తగ్గట్టే పలు చోట్ల పోలీసులు కూడా స్వామి భక్తి ప్రదర్శిస్తూ వివాదాల్లో కూరుకుపోతున్నారు. డీజీపీ స్థాయి అధికారిపై ఈసీ చర్యలు తీసుకున్న కింది స్థాయి సిబ్బందిపై కొందరు మాత్రం వైసీపీ సేవలను తరిస్తున్నారు. పోలింగ్ ముగిశాక కూడా అధికారులపై వేటు పడుతుండడమే ఇందుకు నిద నిదర్శనంగా కనిపిస్తుంది. మితిమీరిన స్వామి భక్తి ప్రదర్శిస్తూ చిత్తూరు జిల్లాలో పనిచేసిన ఐఏఎస్, ఐపీఎస్లతో పాటు కింది స్థాయి అధికారులు ఇప్పుడు ఫలితాలను అనుభవిస్తున్నారు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో గతంలో ఎన్నడూ లేని విధంగా నలుగురు ఐఏఎస్ అధికారులు, ఇద్దరు ఐపీఎస్ అధికారులపై ఈసీ బదిలీ వేటు వేసింది. ఒక ఐఏఎస్ అయితే ఏకంగా సస్పెండ్ అయ్యాడు కూడా. ఇక పోలీస్ అధికారులు అయితే పదుల సంఖ్యలో సస్పెన్షన్స్ గురయ్యారు. కొందరు విఆర్ విఆర్లో ఉన్నారు, మరికొందరు సస్పెండ్ అయ్యారు. గతంలో ఎన్నడూ కూడా ఇండియన్ సివిల్ సర్వీస్ చరిత్రలో ఇలాంటి ఘటనలు చూసి ఉండలేదని చెప్పాలి. మూడు సంవత్సరాల క్రితం జరిగిన తిరుపతి పార్లమెంట్ ఉప ఎన్నికకు సంబంధించి గత ఆరు నెలల క్రితం జూలు విధించిన ఎన్నికల కమిషన్ అప్పట్లో తిరుపతి నగరపాలక సంస్థ కమిషనర్గా పనిచేసిన అన్నమయ్య జిల్లా కలెక్టర్ గిరీషాను ఏకంగా సస్పెండ్ చేసింది. ఆ తర్వాత పోలింగ్ రోజు పోలీసు అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించారని చెప్పి తిరుపతి నగరానికి చెందిన east C I Sivaprasad Reddy, west C I శివప్రసాద్తో పాటు మరో ఇద్దరు ఐఏఎస్లు, ఐపీఎస్లపై సస్పెన్షన్ వేటేసింది. వారితో పాటు దొంగ ఓట్ల ఫిర్యాదుపై ఇచ్చిన పట్టించుకోలేదని చెప్పి ఇద్దరు సిఐ అబ్బన్న చక్రధరులను విఆర్కు పంపింది. సో ఇంత ఇంత పకడ్బందీగా ఈసీ ప్లాన్ చేస్తున్నా వీళ్ళు మాత్రం గ్రౌండ్లో చేసేవన్నీ చేస్తున్నారు. తర్వాత జరిగిన పరిణామాల్లో డిప్యూటీ మున్సిపల్ కమిషనర్ చంద్రమౌళి రెడ్డితో పాటు కంప్యూటర్ ఆపరేటర్ల ముగ్గురిపై కూడా క్రిమినల్ కేసులు నమోదు చేసింది ఈసీ. సో ఈసీ అక్కడ ఎన్నికల కమిషన్ ఆదేశాలు జారీ చేసిన వెంటనే వాళ్ళపై చర్యలు తీసుకున్నారు, ఏదో రకంగా తీసుకున్నారు. వాళ్ళని వీఆర్కి పంపడమా లేదంటే సస్పెండ్ చేయడమా. ఎన్నికల సంఘం అధికారులు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో చిత్తూరు ఎస్పీగా వచ్చిన జాషువా tdp నేతలపై అక్రమంగా రౌడీ షీట్లు ఓపెన్ చేస్తున్నారని ఎన్నికల కమిషన్ ఫిర్యాదులు అందడంతో ఆయన్ని కూడా విధుల నుంచి తప్పించారు. అంతకుముందు ఎస్పీగా పనిచేసిన నిశాంత్ రెడ్డి కూడా ఎన్నికల వివాదాలకు దూరంగా ఉండాలని ఆదేశాలు జారీ చేశారు. వారితో పాటు చిత్తూరు జిల్లా ఎస్పీ అండ్ సిఐ కూడా ఉన్న గంగిరెడ్డి కూడా ఎన్నికలకు విధులకు దూరం చేశారు. సో ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా సరే ఈసీ వీళ్ళు మాత్రం అధికార పార్టీకి తొత్తుగానే వ్యవహరిస్తున్నారని చెప్పాలి. ఇక తిరుపతి జిల్లా చూసుకుంటే అయితే మితిమీరిన స్వామి భక్తితో అధికారులు పనిచేశారని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి ఇప్పటికి కూడా. సో ఇక్కడ పనిచేసిన వెంకటరామరెడ్డి అనే కలెక్టర్పై ఎన్నికల కమిషన్పై అనేక ఫిర్యాదులు ఇప్పటికే వెల్లువెత్తాయి. ఆయనపై కూడా త్వరలోనే యాక్షన్ తీసుకునే ఛాన్స్ ఉంది. అయితే ఇదే సమయంలో ఎస్పీ పరమేశ్వర్ రెడ్డి మీద ఎన్నికల కమిషన్ ఒంగోలు ఎస్పీగా ఉన్న సమయంలో వేటు వేసింది. మరోవైపు పరమేశ్వర్ రెడ్డి స్థానంలో వచ్చిన మల్లికా గార్గే చెప్పినట్లు వినడం లేదని చెప్పి వైసీపీ సర్కారు ఆమెను వారం రోజులకే తప్పించింది. ఆమె స్థానంలో కృష్ణకాంత్ పాటిల్ అనే యువ ఐఏఎస్ అధికారికి తీసుకొచ్చారు. సో ఇలాంటి నేపథ్యంలో ఆయనపై పై అధికారులు చెప్పినట్టుగా వినడం తప్ప సొంత నిర్ణయాలు ఏం తీసుకోలేకపోతున్నారనే విమర్శలు కూడా ఇటు tdp ని కూటమి నేతల నుంచి వస్తున్నాయి. ముఖ్యంగా ఈసీ అత్యంత సమస్యాత్మకంగా గుర్తించిన పోలింగ్ బూత్లను వంద శాతం వెబ్ వెబ్కాస్టింగ్ చేసి మరి అక్కడ ఆర్మ్డ్ పోలీసులు ఉంచాలని ఆదేశాలు జారీ చేసిన ఆచరణలో అసలు సాధ్యం కాలేదు. ఈ క్రమంలో ఎన్నికలకు రెండు రోజులకు ముందు ఐదుగురు సిఐలను ఎన్నికల విధులకు దూరంగా ఉంచాలని, వారిని ఆపాలని చెప్పి ఈసీ మండిపడింది. ఇంకా తిరుమల విషయానికి వస్తే వన్ టౌన్ సిఐగా పనిచేసిన జగన్మోహన్ రెడ్డి, పలు వివాదాల్లో ఇరుక్కున్న అంజు యాదవ్, వినోద్ కుమార్, శ్రీనివాస్ లాంటి వారు కూడా రెగ్యులర్ పోస్టింగ్లో లేకపోయినప్పటికీ మొత్తం యంత్రాంగాన్ని వారే నడిపిస్తున్నారనే విమర్శలు కూడా ఉన్నాయి. సో ఇలా అన్ని జిల్లాల్లో ఎవరో ఒకళ్ళు అధికార పార్టీకి తొత్తుగానే వ్యవహరిస్తున్న పరిస్థితి. ఈ ఆజ్యం పోయడానికి కూడా వీళ్లే కారణమని చెప్పాలి నిజంగా నిజానికి చెప్పాలంటే. మరోవైపు ఎస్బీసీఐ డిఎస్పీలతో పాటు అలిపిరి అధికారి రామచంద్రారెడ్డి, తిరుపతి డిఎస్పీ సురేందర్ రెడ్డిలు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారని ఫిర్యాదులు కూడా వెల్లువెత్తాయి. చంద్రగిరి నియోజకవర్గంలో బిఎస్ జవాన్లు ఫైరింగ్ చేయడం, కూచావారిపల్లి గ్రామంలో మహిళల మీద దాడులు, ఇవన్నీ ఇవన్నీ కాక స్థానిక పోలీసుల పనితీరు అద్దం పట్టాయని చెప్పాలి. ఎందుకంటే వీటన్నిటినీ మించి స్ట్రాంగ్ రూమ్స్ ఉన్న పద్మావతి మహిళా యూనివర్సిటీ ప్రాంగణంలో రౌడీ మూకలు చంద్రగిరి tdp అభ్యర్థి పులిపర్తి నానిపై చేసిన దాడి దేశవ్యాప్తంగా ఒక సంచలనం కలిగించిందని చెప్పాలి. అన్ని రాజకీయ పార్టీలను ఒక రకంగా అభ్యర్థులను కూడా ఒక వాళ్ళ గుండెల్లో వణుకు పుట్టేలా చేసింది. ముఖ్యంగా నాని కారు సీసీటీవీ దాడి ఒక రకంగా ఉలిక్కిపడ్డాయని చెప్పాలి. రాళ్ళు, బీర్ బాటిల్స్తో tdp అభ్యర్థి మీద దాడి చేయడం నిజంగా ఒక దారుణం అని చెప్పాలి. గన్మ్యాన్ కాల్పులు, ఈ దాడిపై tdp కార్యకర్త ఆగ్రహం వ్యక్తం చేస్తుంటే వారిని శాంతింపజేయకుండా గంటల పాటు వదిలేసి ఆ తర్వాత వారి మీద లాఠీ చార్జ్ చేయడం అనేక విమర్శలకు దారితీసింది. దీనిపైన ఎన్నికల కమిషన్తో పాటు గవర్నర్ వరకు ఫిర్యాదులు వెల్లువెత్తడంతో మరోసారి నలుగురు పోలీసుల అధికారిపై వేటు పడింది. దాంతో మరోసారి ఎస్పీ బదిలీ అయ్యారని చెప్పాలి. రెండు నెలల కాలంలో ముగ్గురు ఎస్పీలు ఒక్క తిరుపతి జిల్లాలోనే బదిలీ అయ్యారంటే ఇక అక్కడ ఎంత అరాచకం జరుగుతుందో అధికార పార్టీ తరఫున ఇంకా ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మొత్తం మీద తిరుపతి జిల్లా అంటే అక్కడ పనిచేయడానికి అందరూ భయపడే పరిస్థితులు ఏర్పడ్డాయని చెప్పాలి. ఎన్నికల కమిషన్ దెబ్బకు ఉమ్మడి చిత్తూరు జిల్లా రాష్ట్రంలో పక్షపాతంతో వ్యవహరించే అధికారులు షాక్ ట్రీట్మెంట్కి ఇచ్చినట్లయిందని చర్చ కూడా జరుగుతుంది. కొసమెరుపు ఏంటంటే స్వామి భక్తి ప్రదర్శించిన అధికారులు కోట్ల రూపాయలు వెనకేసుకుని వెళ్లారంటూ ఓ పోలీసు అధికారి తన కుటుంబ సభ్యుల పేరుతో ఐదు ఎకరాలు క్వారీ లీజులు తీసుకోగా మరో ఇద్దరు పోలీసు అధికారులు ఒక్కొక్కరు ఐదు కోట్ల రూపాయల విలువైన భవనాలు నిర్మించుకున్నారట. సో ఇదంతా చూస్తుంటే వాళ్ళు అధికార పార్టీకి తొత్తులుగా వ్యవహరించి ఎంత సంపాదించుతున్నారో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇందుకే వారంతా అంతా స్వామి భక్తి ప్రదర్శిస్తున్నారనే వాదనలు కూడా ఇటు కూటమి నేతల నుంచి లేకపోవు. సో నిజంగా ఒక రకంగా వైసీపీ ఇవన్నీ గొడవలకి ఇటు పోలీసు యంత్రాంగాన్ని అడ్డు పెట్టుకొని ఒక రకంగా ఆజ్యం పోసిందని చెప్పాలి. సో మీరేమనుకుంటున్నారు ఈ వీడియోపై మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtag u.